ఒక యూ ఒక YouTuber కష్టాలు ఎలా ఉంటాయో నేను చెప్తాను, మీరు వినండి. యూట్యూబ్లో ఒక YouTuber కష్టాలు ఎలా ఉంటాయో నేను చెప్తాను, మీరు వినండి. YouTuber ఒక ఇలా ఉంటాయి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పాలంటే ఇలా మూడు నాలుగు సార్లు అయితే ప్రాక్టీస్ చేయాలని ఉంటుంది. ఇది ఫస్ట్ కష్టం. రెండో కష్టం ఏంటంటే మనం వీడియో అప్లోడ్ చేయగానే గంట గంటకు కాదు, అరగంట అరగంటకి యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంతమంది చూశారు, ఎంతమంది చూశారు అని అరగంటకి అరగంటకి చూసుకుంటుంటారు. అంటే అందరు యూట్యూబర్స్ గురించి చెప్పట్లేదు, క్లిక్ అయిన వాళ్ళ సంగతి వేరు, మాలాంటి క్లిక్ అవ్వలేని వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. గంట గంటకి అరగంటకు అరగంటకి యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసుకుని ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఎన్ని వ్యూస్ వచ్చినాయి అని చూసుకుంటుంటారు. మూడో కష్టం ఏంటో చెప్పనా, పాపం ఇంకా ఎవరో చూడట్లేదు అన్నప్పుడు వాట్సాప్లో తనకున్న అన్ని కాంటాక్ట్లకి పంపుతాడు బ్రాడ్కాస్టింగ్ ద్వారా, ఒక ఐదు వందల మందికో ఆరు వందల మందికో. ఏ స్టేటస్ పెట్టుకుంటాడు, ఆ స్టేటస్ కూడా మూడు వందల మంది చూస్తారు. మళ్ళీ అది కాకుండా ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపుల్లోని ఫార్వర్డ్ చేస్తారు. నేను అదే చేస్తాను, అది అందుకే చెప్తున్నాను. అది చాలక ఫేస్బుక్లోని వాటిలోని అన్నీ చేస్తారు, అన్నీ షేర్ చేస్తారు. అయినా సరే ఇన్ని షేర్లు చేసినా సరే మా మ్యాక్సిమం ఒక టూ థౌజండ్ మందికి షేర్ చేసినా సరే చూసేది యాభై మందో అరవై మందో వ్యూస్ ఉంటాయి, అరవై మందో డెబ్బై మందో. అది కూడా వాళ్ళు మొత్తం ఫుల్గా చూడరు, కేవలం కొంచెమే చూస్తారు, కంటెంట్ నచ్చితేనే. అది కూడా సర్లే ఏదో మనోడు కదా ఏదో పెట్టాడు కదా అని. సో ఇది రెండో కష్టం. మూడో కష్టం ఏంటంటే ఎవరిని అడిగినా నేను చూసాను రా అంటారు, కాకపోతే వ్యూస్ మాత్రం అంతే ఉంటాయి. సో ఇది మూడో కష్టం అన్నమాట. YouTuber కష్టం. YouTuber అవ్వడం అంత ఆషామాషి కాదు. చాలామంది అనుకుంటారు ఆ ఈజీలే ఏదోటి ఏదోటి తీసుకుని వీడియో పడతారు. కాకపోతే మనం ఎవరూ చూడలేనప్పుడు కానీ, అన్ని లైకులు రానప్పుడు కానీ, అన్ని వ్యూస్ రానప్పుడు కానీ, అంటే మన చుట్టుపక్కల ఉన్న మన వాళ్ళు, మనకు మనకు తెలిసిన వాళ్ళు కానీ వీళ్ళు కానీ కూడా చూడకపోతే మాత్రం చాలా బాధేస్తుంది. ఇవి YouTuber కష్టాలు. ఇవి ఇది YouTuber కష్టాలు తెలుసుకోండి.